అందరికీ నమస్కారం. జపం ఎలా చేయాలి, ఇది చాలామందికి సరైన అవగాహన లేదు. జపం ఇక్కడ మూడు రకాలుగా చేయొచ్చు అనమాట. ఒకటి పారాయణం. పారాయణం అంటే నోటితో చెప్పడం అనమాట. మంత్రం ఏదైనా సరే పైకి చదవడం. అలా చదవడంలో వాచా మాత్రమే ఆ జపం వర్కౌట్ అవుతుంది. రెండోది ఉపాంశం. ఉపాంశం అంటే కొంత పైకి చెప్తూ కొంత ధ్యానంలోను. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనస్సు అక్కడ ఉంది, వాచ్యం కూడా అక్కడ ఉంది, అందుకని మనసా వాచ అవుతుంది. అదే మూడోది ఏంటంటే ధ్యానం. ధ్యానం అంటే మనసులోకి చేయడం. మనసులోకి చేయడం మన కర్మేంద్రియాలు కూడా దాని మీద పనిచేయాలి. అంటే మన మనస వాచ కర్మణ మూడు రకాలుగాను కూడా దాని మీద పనిచేస్తుంది. అంటే మనం ఒక జపాన్ని పెదవులు కలపకుండా నోరు మూసుకుని జపం కనుక ధ్యానం చేసినట్టయితే అది మూడు రెట్లు ఫలితాన్ని ఇస్తుంది మనకి. అదే పెదవులు కదుపుతూ కొంత కొంత పెదవులు కదుపుతూ కొంత మామూలుగానే చేస్తున్నాం అనుకోండి, అప్పుడు అక్కడ మనస్సు వాచ వాక్కు రెండు పనిచేసాయి. కర్మ ఎలా ఉన్నా సరే మనస్సు పనిచేస్తుంది, వాక్కు పనిచేస్తుంది, కానీ మనస వాచ అవుతుంది అది అక్కడ కర్మ లేకపోయినాను. మూడోది మనం పైకి మాత్రం చదవడం. పైకి మాత్రం చదవడంలో కేవలం వాచ జపం మాత్రం ఉంటుంది. అంటే మనం పైకి చెప్పేది మాత్రమే ఉంటుంది అనమాట. అంటే ఒక ఫలితం మాత్రమే వస్తుంది. అంటే ఇప్పుడు ఏదైనా ఒక జపం మనకి అత్యధిక ఫలితాన్ని ఇవ్వాలంటే ధ్యాన ముద్రలో చేయాలంటే ఇలా ఇలా పెదవులు కదపకుండా మనసులోకే చేయాలి. అప్పుడు త్రికరణ శుద్ధిగా మనం దాన్ని చేయగలుగుతాం. మళ్ళీ చెప్తున్నాను, ఉపాంశగా చేయడం వల్ల ఏమవుతుందంటే రెండు దాంట్లో ఫలితంలో ఒక వంతు తగ్గిపోతుంది. అదే పారాయణంలో చేయడం వల్ల అంటే మంత్రాన్ని పైకి గట్టిగా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఒక్క వంతు మాత్రమే పనిచేస్తుంది. అలాగే దీనివల్ల ఇంకో సమస్య కూడా ఉంది. పైకి చెప్పడం వలన ఒకవేళ ఎవరైనా అశుచితో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండి ఆ మంత్రాన్ని విన్నారనుకోండి, మళ్ళీ ఆ మంత్రం వాళ్ళు విన్న పాపం, మనం చెప్పిన మంత్రాన్ని వాళ్ళు విన్న పాపం కూడా కలుగుతుందన్నమాట. అందువలన సర్వసాధారణంగా జపం ఎప్పుడైనా సరే మనసా వాచా కర్మణ ఉండాలి కాబట్టి ధ్యాన ముద్రలో చేయడం అనేది ఉత్తమమైన పని. అయితే మరి వేద పండితులు ఆశీర్వచనం చేసేటప్పుడు ఆశీర్వచనం చేసేటప్పుడు అప్పుడు కూడా నిజానికి అలా చేయొచ్చు. కానీ అలా చేస్తే అక్కడ ఆశీర్వచనం పొందిన వాళ్ళు ఆ సంతృప్తిని పొందట్లేదు కదా, వాళ్ళు ఏమంటారు ఏం చేయలేదు అని చెప్పేసి అనుకుంటారు. అందుకని వాళ్ళ కోసం పైకి చెప్పడం అనేది జరుగుతుంది. అంటే పైకి చెప్పి చేసే ఆశీర్వచనం ఏదైతే ఉందో అది చాలా తక్కువే అనమాట. అందుకే మీకు పీఠాధిపతులు అక్కడికి వెళ్తే వాళ్ళు అసలు పైకి ఏమి చెప్పరు, వాళ్ళ మనసులోనే అంతా చెప్తారు. అందువల్ల ఏమవుతుంది, మనకి ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అనమాట. అందుకని ఈ ఒక్క విషయాన్ని తెలుసుకోండి, జపం ఎలా చేయాలనే విషయాన్ని. అంటే జపం పైకి చేస్తే మనకి వినడానికి బాగానే ఉంటుంది, కానీ దాంట్లో ఫలితం మాత్రం మూడో వంతు మాత్రమే వస్తుంది అనే విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే మరి లోపలికి చేయాలంటే అంటే జపం సిద్ధి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేయాలి. సిద్ధి పొందడం అంటే దానికి ఉపదేశం అనేది ఉంటుంది. గురువు ముఖతః ఉపదేశం తీసుకోవాలి. ఆ ఉపదేశం తర్వాత దానికి ఆయన గురువు చెప్పేదాన్ని సంత అంటారు. ఆ తర్వాత వల్లి అని చెప్పేసి ఉంటుంది. అంటే పది పది సార్లు చొప్పున పది సార్లు చదవాలన్నమాట దాన్ని. ఆ తర్వాత ఆవృత్తి అని ఉంటుంది, అంటే ఒక్కొక్కటి ఒకసారి కానీ మూడు సార్లు కానీ పునశ్చరణ చేయాలి. ఆ తర్వాత గురువు మళ్ళీ దాన్ని పరిశీలిస్తారు. పరిశీలించినప్పుడు గురువు పర్వాలేదు, ఇంకా స్వరం కానీ మన ఉచ్చారణ కానీ ఏది దోషం లేదు అని గురువు నిర్ధారించిన తర్వాత అప్పుడు దాన్ని వినియోగించవచ్చు అన్నమాట. అలా వినియోగించే వాళ్ళు కళ్ళు మూసుకుని మనసులో చెప్తున్నా సరే అందులో తప్పు అయితే రాదు. అలా గురుముఖత నేర్చుకోకుండా గురువు ఆమోదం లేకుండా కనుక మంత్రానికి మనకు వినియోగిస్తున్నట్లయితే వాళ్ళ దగ్గర తప్పులుండే అవకాశం ఉంది. ఆ తప్పులుంటే తప్పుకు సరిపోయిన ఫలితం వస్తుంది. మనం ఏమడిగితే అదే కదా వస్తుంది. మనం అన్నం అడిగితే అన్నమే వస్తుంది, మనం మరణం అడిగితే మరణమే వస్తుంది, రోగం అడిగితే రోగమే వస్తుంది. అంటే ఒక అక్షరంలో ఒక పొల్లు తేడా వచ్చేసరికి దాని అర్థం కూడా చాలా మారిపోతుంది, ఒక్కోసారి విపరీతంగా కూడా మారిపోతుంది. అందువలన త్రికరణ శుద్ధిగా మంత్రం స్పష్టంగా చెప్పాలి అని చెప్పేసి చెప్పేది. అందుకే గురుముఖత నేర్చుకోవాలి. అలాగే గురువు యొక్క అనుగ్రహం ఎన్నడూ ఉండాలి. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురువుకు నమస్కారం చెప్పి శ్రీ గురుభ్యో నమః హరి ఓం అని చెప్పి మొదలు పెట్టాలి. ఎందుకంటే గురువు అనుమతించిన తర్వాతే ఆ మంత్రాన్ని మనం వినియోగించాలి. ఏదైనా కారణం చేత గురువు ఇగో ఈ మంత్రాన్ని వినియోగించొద్దు అని మనకు గనక ఒక నిర్దేశం కనుక చేశారంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఆ మంత్రాన్ని మనం వినియోగించకూడదు. అలా వినియోగిస్తే మనకి పాపం వస్తుంది. అలా వినియోగించకుండా మనం గురువు అనుమతి ఇచ్చి ఈ మంత్రాన్ని వాడుకో అని అనుమతి ఇచ్చిన తర్వాత మనం వాడిన మంత్రంలో ఏదైనా ఒకవేళ దోషం ఉంటే, త్రికరణంలో ఏదైనా దోషం ఉంటే ఆ దోషం గురువుకు తగులుతుంది అనమాట. శిష్య పాపం గురుం వ్రజేత్ అనేది అందుకే అనమాట. అంటే గురువు అందుకే ఖచ్చితంగా ఇదిగో ఇది అన్ని విధాలా బాగుంది అన్న తర్వాత ఆమోదిస్తారు. ఆమోదించిన తర్వాత మాత్రమే ఆ మంత్రాన్ని వినియోగించడానికి ఒప్పుకుంటారు అనమాట. అప్పుడు వినియోగిస్తే గురువుకి సమస్య రాదు, ఫలితం మాత్రం వస్తుంది, గురువుకి పాపం కూడా రాదు. అదే నువ్వు ఎలా ఏదో ఒకలా చెప్పేస్తే గురువు ఆమోదించేసి చేయించేస్తే అప్పుడు ఆ పాపం ఎవరికి వెళ్తుంది? గురువు గారికి వెళ్తుంది. అందువలన గురువు సాధారణంగా మంత్రాన్ని పూర్తిగా తెలుసుకుని చెప్తారు. అందుకే కొన్ని మంత్రాలు మనం సరిగ్గా చెప్పట్లేదంటే గురువుగారు అంటారు, ఈ మంత్రాన్ని నువ్వు వినియోగించకు, నీకు సక్రమంగా లేదు అంటారు. అన్నప్పుడు ఇంకా మనం నిర్మోహమాటంగా అదే నిస్సంకోచంగా ఇంకా ఆ మంత్రాన్ని మనం వినియోగించకూడదు. వినియోగిస్తే ఆ పాపం మొత్తం మనదే అవుతుంది, ఎందుకంటే గురువుగారు అనుమతి ఇవ్వలేదు అంటే ఆ పాపం గురువుగారి దగ్గరికి వెళ్ళదు ఇంకా. ఇలాగా మ జపం విషయంలో మంత్రం విషయంలో ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే దురదృష్టవశాత్తు కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు. చేస్తున్నారో చేయట్లేదు అనే వేరే విషయం. మాత్రం మంత్రం యొక్క పరిపూర్ణమైన ఫలితం కావాలంటే మాత్రం ధ్యాన ముద్రలనే చేయాలి. అది కూడా గురుముఖత నేర్చుకున్న వారి దగ్గరే చేయాలి. వేద పండితులైతే కనుక మనం ఇంకెక్కువ ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే వేదాధ్యయనం చేయాలంటే ఖచ్చితంగా గురుముఖత ఈ ప్రక్రియ ప్రకారమే మంత్రాన్ని నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళ దగ్గర దోషం అనేది ఉండే అవకాశం ఉండదు.